Friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన receipe ఏంటంటే, సో వేసవి కాలంలో దొరికే ఈ mango మామిడికాయలతో ఏం చేసినా స్పెషలే కదండి. సో చాలా టేస్టీగా, పుల్ల పుల్లగా, కారం కారంగా, చాలా టేస్టీ ఆసంగా ఉంటాయి. మన సబ్స్క్రైబర్స్ ఇది రికమెండెడ్ receipe అండి. సో తప్పకుండా ఈ పద్ధతిలో మీరు చేస్తే చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. Trust me.
ఈ మామిడికాయ తురుము రైస్ అనేది చాలా ఆసంగా ఉంటుంది. సో కాకపోతే మీరు
తీసుకునేటప్పుడు మ్యాంగోస్ కొద్దిగా పుల్లగా ఉంటే సో రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. లేట్ చేయకుండా receipe లోకి వెళ్ళిపోదామా? Let's start. ఇక్కడైతే నేను ఒక పెద్ద mango తీసుకుంటున్నానండి. సో ఈ mango కొద్దిగా పుల్లటి మ్యాంగోస్ వస్తాయి కదా, అవి తీసుకోండి. చిన్నవి తీసుకుంటే రెండు తీసుకోండి సరిపోతాయి. నేను పెద్దది తీసుకుంటున్నాను కాబట్టి ఒక mango నే తీసుకుంటున్నాను అనమాట. ఈ mango ని మీరు పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి, ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. ఎందుకంటే మనం ఇలా తురిమేటప్పుడు అవి పెద్దవైతేనే ఈజీగా ఉంటాయండి. చిన్న చిన్న ముక్కలు కొంచెం కష్టపడాలి కదా మనం తురమడానికి. సో ఇలా తురుముకోవాలి మీ mango మొత్తాన్ని ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. మీ దగ్గర ఉన్న క్వాంటిటీ మొత్తం ఇలాగే తురుముకోవాలి మన మామిడికాయని. మీ దగ్గర ఉన్న మామిడికాయ మొత్తం ఇలా చక్కగా తురుముకోవాలండి. సో తురుముకొని ఈ తురుమును మనం పక్కన పెట్టేసుకుందాం. చూసారా, నేను ఒక పెద్ద mango తురిమాను. సో ఈ క్వాంటిటీలో వచ్చిందనమాట నాకైతే. చూసారా, చక్కగా అయితే మనం ఆల్రెడీ తురిమేసుకున్నాం కదా. సో ఈ మామిడికాయ తురుమునైతే మనం పక్కన పెట్టేసుకుందామండి. రైస్ వండడం ప్రత్యేకంగా చూపించట్లేదండి. సో మనం ఎలా చేసుకుంటామో నార్మల్గా అన్నం, ఆ అన్నాన్ని కొద్దిగా మనం నున్నగా కాకుండా ఇలా మనం అన్నాన్ని పట్టుకున్నాం అనుకోండి, విడివిడిగా విడిపోవాలి. మనకి పలుకులుగా వచ్చేలాగా నున్నగా అవ్వకుండా మన అన్నాన్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఈ టిప్ అయితే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏ రైసుల్లో అయినా అన్నం నున్నగా అయితే బాగుండదండి. అన్నం ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా పలుకులుగానే ఉండాలి ఎట్టి పరిస్థితుల్లోనూ. ఈ టిప్ అయితే చాలా ఇంపార్టెంట్. ఇలా మనం చేసుకున్న ఈ రైస్ ని ఇలా ఒక పెద్ద గిన్నెలో ఆరబెట్టుకోవాలండి. సో వేడిగా లేకుండా 30 నిమిషాల ముందే మీరు ఆరబెట్టుకోవాలన్నమాట. రైస్ ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే మనం బాండిల్ పెట్టుకుందామండి. సో ఈ బాండిల్ పెట్టుకొని ఇప్పుడైతే కొద్దిగా బాండిల్ వేడైన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసేసుకుందామండి. ఈ ఆవాలు మనకి జీలకర్ర చిటపట్లాడిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ పచ్చిశనగపప్పు వేస్తున్నానండి. సో తర్వాత 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు వేస్తున్నాను. ఈ ఉద్దిపప్పు వేసిన తర్వాత ఇప్పుడైతే ఒక జీడిపప్పు పలుకులు ఒక 10 దాకా తీసుకొని వేసేసేయండి ఇందులోకి. జీడిపప్పు వేయడం వల్ల చాలా ఫ్లేవర్ బాగుంటుందండి. సో దీంతో పాటు వేరుశనగ పప్పులు ఎక్కువ వేసుకోవాలి. ఇక్కడ ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను వేరుశనగ పప్పులు 2 లేదా 3 సార్లు వేసానండి. సో ఇవి గ్రామ్స్ లో అయితే ఒక 20 నుంచి 25 గ్రామ్స్ వరకు వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కేజీ రైస్కే ఇవన్నీ కొలతలు చెప్తున్నానండి మీకు, ఓకేనా. మీ రైస్ ఎక్కువ అయితే దీన్ని బట్టి డబల్ వేసుకోవాలి. సో ఇప్పుడు నేను ఈ వేరుశనగ పప్పు 25 గ్రాముల దాకా వేసానండి. సో దీంతో పాటే మనం కరివేపాకు కూడా వేసేసుకుందాం.
సో యాక్చువల్గా మన గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూనే ఉండాలి కంటిన్యూస్గా మీరు, లేదంటే అడుగంటే ఛాన్స్ ఉంటుంది, లేదంటే కింద పప్పులు మాడిపోయి పైన పప్పులు సరిగా ఉడకవు, ఫ్రై అవ్వవు అనమాట. సో ఈ పప్పులు అన్నీ మనకు ఒక 20% ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఒక 10 ఇలా కట్ చేసి వేసుకోండి. మధ్యలో కట్ చేసి ఒక 10 పచ్చిమిర్చి అయితే వేసేసుకోండి. మీరు కొంచెం కారం తక్కువ తినాలి అనుకుంటే ఒక 6 to 7 పచ్చిమిర్చి వేసుకున్నా కూడా సరిపోతుందండి. సో ఇలా పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత అన్నీ చక్కగా ఫ్రై అయ్యేలాగా ఇలా కలుపుతూనే ఉండాలి. సో ఇలా కలపడం వల్ల ఏమవుతుందంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నీ. ఇప్పుడు ఎండుమిర్చి కూడా దీంతో పాటే ఒక 4 ఎండుమిర్చి ఇలా మధ్యలో కట్ చేసి వేసుకుందామండి. సో చక్కగా ఇవైతే ఫ్రై చేసుకుందాం. మన పప్పులన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి అనుకున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, తర్వాత ఇంగువ ఒక చిటికెడు వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఇంగువ కూడా వేసేసుకోవాలన్నమాట. సో తర్వాత అయితే మనం 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అయితే వేసేసుకోవాలండి. మీకు కొద్దిగా యాక్చువల్గా కారం ఎక్కువే పడాలి. యాక్చువల్గా మన mango తురుము రైస్లోకి పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం కారం కూడా దానికి బ్యాలెన్స్ అయ్యేలాగా కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. సో మీరు 2 టేబుల్ స్పూన్ 3 టేబుల్ స్పూన్ వేసుకున్నా ఎక్కువేం అవ్వదు. సో మీరు కారం ఏ క్వాంటిటీలో తింటారు అనే దాన్ని బట్టి చూసి వేసుకోండి. సో తర్వాత అయితే హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి అయితే వేసేసుకోండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చక్కగా ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చక్కగా ఒక్కసారి అయితే కలుపుకోవాలండి. సో ఇవన్నీ మీరు ఫ్రై చేసేటప్పుడు గ్యాస్ ఆల్వేస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం మర్చిపోకండి. తర్వాత అయితే మనం 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు అయితే వేసేసుకోవాలండి. ఎందుకంటే మన రైస్లోకి కూడా సరిపోవాలి కదా మనం వేసే ఉప్పు. సో చూసుకుని వేసుకోండి. సో నేను ఇక్కడైతే హాఫ్ కేజీ రైస్లోకి ఎగ్జాక్ట్ కొలతలు చెప్తున్నానండి. సో దీన్ని బట్టి మీ రైస్ క్వాంటిటీ ఎంత ఉంటే ఈ కొలతలే మనం ఫాలో అయితే సరిపోతుంది అనమాట. ఉప్పు కూడా వేసిన తర్వాత చక్కగా ఒక్కసారి ఇలా కలుపుకుందామండి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని వేసేసాం కదా, ఫైనల్ మన మాస్టర్ బ్లాస్టర్ మామిడికాయ తురుముని వేసేసుకోవాలి లాస్ట్ లో. మన మామిడికాయ తురుము ఉంది కదా, ఈ తురుముని కొద్ది కొద్దిగా వేస్తూ ఫ్రై చేయండి, లేదంటే కూడా అంతా ఒకేసారి వేసేసుకోవచ్చు. ఓకేనా? సో ఇలా కొద్దిగా అయినా వేసేసి చేయొచ్చు, లేదంటే ఒకేసారి అంతా వేసేసుకున్నా పర్లేదన్నమాట. నేనైతే అంతా ఒకేసారి వేసేస్తున్నాను. సో వేసేసి ఒక్కసారి చక్కగా అంతా మన మసాలాతో ఈ మామిడికాయ తురుము కలిసేలాగా అయితే మనం కలుపుకోవాలి. ఓకేనా? సో ఇలా ఒక 2 మినిట్స్ చక్కగా అయితే కలుపుకోవాలండి. సో అప్పుడే మన మసాలా ఈ మామిడికాయ తురుము బాగా కలుస్తాయి అన్నమాట. సో ఇప్పుడు ఆల్వేస్ గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టుకోకూడదండి, లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి, సిమ్లోకి టర్న్ చేసుకోండి. సో టర్న్ చేసుకొని ఈ మామిడికాయ తురుము వేసిన తర్వాత మనం ఆల్మోస్ట్ ఒక 10 to 15 minutes దాకా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా మనకి ఎక్కువసేపు మగ్గి మన మామిడికాయ పచ్చి వాసన పోయేదాకా మనం ఫ్రై చేస్తామో అప్పుడే మన ఈ మామిడికాయ తురుము రైస్కి ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ వస్తుందన్నమాట. లో ఫ్లేమ్లో గ్యాస్ని పెట్టుకొని 15 లేదా 20 నిమిషాల వరకు ఈ మామిడికాయ తురుము వేసిన తర్వాత మనం మధ్య మధ్యలో కలుపుతూనే, ఎందుకంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి కదా, కలుపుతూనే పెట్టుకోవాలన్నమాట. సో ఆయిల్ కూడా ఈ స్టేజ్లో వేసుకోండి, ఎందుకంటే ఆయిల్ కొద్దిగా ఎక్కువే ఉండాలి రైస్లోకి, అప్పుడే బాగుంటుందండి. సో అందుకనే నేనైతే ఒక 5 to 6 tablespoon of oil అయితే ఈ స్టేజ్లో వేస్తున్నాను. ఎందుకంటే మనం మామిడికాయ తురుము వేసాక కూడా వేసుకోవచ్చు.
ఆయిల్ అనేది బాగా కుక్ అయిపోతుంది. మన మామిడికాయ తురుము కూడా మనం ఆల్మోస్ట్ 15 to 20, 15 లేదా 20 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తాం కాబట్టి ఆయిల్ కూడా బాగా కుక్ అయిపోతుంది. సో ఈ స్టేజ్లో ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసి బాగా ఉడకాలి. ఆ mango రసం అనేది మన మసాలాకి పట్టాలన్నమాట. సో ఎంత ఎక్కువసేపు మీరు లో ఫ్లేమ్లో ఉడికిస్తారో అంత టేస్ట్ అనేది యాడ్ అవుతుంది మన mango rice కి అని గుర్తుపెట్టుకోండి.
సో 15 నిమిషాల తర్వాత బాగా కుక్ అయిపోయింది చూసారా. సో చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, చాలా అంటే చాలా బాగా కుక్ అయిపోయింది. సో ఇప్పుడైతే ఈ మసాలాని మనం కొద్దిసేపు చల్లార్చుకోవాలి. ఇది కొంచెం చల్లగా అయ్యేంత వరకు ఒక 30 నిమిషాల వరకు మనం పక్కన పెట్టేస్తే చల్లగా అయిపోతుంది. వేడివేడిగా కలపలేం కదా, అందుకని అనమాట. ఇప్పుడు మనం రైస్ తీసుకున్నాం కదండి. సో ఆ
ఆ రైస్లోకి మన ఈ మసాలా mango ఫ్రై వేసి కలపాలన్నమాట. చూసారా, ఈ రైస్ కూడా చక్కగా చల్లారిపోయింది. సో ఇది కూడా కొద్దిసేపు చల్లారిన తర్వాత mango ఈ ఫ్రై, సో ఈ రైస్లోకి మన mango ఫ్రై కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలన్నమాట. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా రైస్ వేస్తూ ఇందులోకి కలుపుకోవాలన్నమాట. ఓకేనా? మీకు ఈ మామిడికాయ ఫ్రై అనేది ఎక్కువ అవుతుంది మీ రైస్లో కనిపిస్తే కొద్దిగా పక్కన తీసి పెట్టుకోండి. సో అది మళ్ళీ టేస్ట్ చూసుకొని తక్కువ అయితే కలుపుకోవచ్చు అనమాట. అంతా ఒకేసారి వేసేస్తే ఎక్కువ అవుతుందేమో అనిపించినప్పుడు అలా తీసి పక్కన పెట్టుకోండి. సో చూసారా, ఇలాగా కలపాలన్నమాట. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలి. సో that మన రైస్ అనేది నున్నగా అవ్వకుండా పలుకులుగా ఉంటది అనమాట. ఈ టిప్ అయితే మీరు గుర్తుపెట్టుకోండి. రైస్ కలిపేటప్పుడు కూడా ఇంకో టిప్ గుర్తుపెట్టుకోవాలండి. మీరు గబగబా అలా కలిపేయకుండా నిదానంగా చల్లగా అయిన తర్వాతే కలపాలి. ఓకేనా? సో మరీ వేడి మీద కలిపినా మన రైస్ ఏమవుతుందంటే బాగా నున్నగా అయిపోయి ఆ టేస్ట్ రాదు. ఓకేనా? ఆరడం వల్ల మన రైస్ అది పలుకులుగా వచ్చి చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇంతేనండి, ఆల్మోస్ట్ మన మామిడికాయ తురుము రైస్ అయితే రెడీ అయిపోయింది. సో ఈ mango rice చాలా టేస్టీగా ఉంటుందండి. లెవెల్ మాటలు లేవు, అంతే, అంత బాగుంటుంది అనమాట. మీరు ఇలాగే కాకుండా సో మీకు mango ఫ్రై చేసాం కదా, ఆ ఫ్రై మనం చేసి ఒక వారం వరకు నిలువ ఉంటుందండి. మనం తినేటప్పుడు రైస్లో కలుపుకొని కూడా తిన్నా చాలా బాగుంటుంది ఇలా నిలువ ఉంచుకొని. సో మీరు చేసినప్పుడు ఎక్స్ట్రా అవుతుంది అనుకున్నా ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకొని మనకు కావాల్సినప్పుడు ఇన్స్టెంట్గా కలుపుకొని తినేయచ్చు, చాలా బాగుంటది. ఇలా కూడా వారం రోజులు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇంతే అండి, మన యమ్మీ యమ్మీ టేస్టీ మామిడికాయ రైస్ అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? అయితే తప్పకుండా మన సబ్స్క్రైబర్స్కి రికమెండెడ్ receipe అండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం అయితే మర్చిపోకండి. So thank you so much. So ఈ receipe మీకు నచ్చింది కదా, సో అయితే ఖచ్చితంగా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పండి, లేదంటే ఒక ఫోటో తీసి అప్లోడ్ చేయండి. ఓకేనా? So thank you so much. So ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. సో Thank you so much. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ న్యూ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So thank you so much. Bye. Subscribe for more.